లోకల్ గైడ్ న్యూస్ రిపోర్టర్ రమేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా, ప్రజల సమస్యల పరిష్కారానికి బలమైన తూటా లాంటి వార్తలతో ప్రగతి కోసం పాలకులను ప్రశ్నిస్తూ, అవినీతి అంతానికి సంసిద్ధమై ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని కల్పిస్తూ, పదునైన వార్తలతో పాలకులను నిలదీస్తూ, బలమైన పదాల అల్లికలతో మార్పుకు నాంది పలుకుతూ, మన దేశ రాష్ట్ర ప్రగతికి బలంగా పునాది వేస్తూ, అహర్నిశలు శ్రమిస్తూ, ప్రతి క్షణం ధర్మం స్థాపనకై నిజాయితీగా నిర్భయంగా పనిచేస్తూ, ధర్మదేవత కళ్ళల్లో వెలుగులు నింపుటకై అవినీతిని అంతం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు చేరువ చేస్తున్న ఓ నేస్తం. పౌరుడిగా బాధ్యతను నిర్వహిస్తూ, ప్రగతి రథ చక్రాలను చకచక పరుగులెత్తిస్తూ, పేద ప్రజల బాగు కోసం నిరంతరం సైనికుడిగా పనిచేస్తూ, పత్రికా రంగానికి నూతన శోభను వెలుగులను వెదజల్లుతూ, స్వేచ్ఛ జీవన గమనానికి బంగారు బాటలు వేస్తూ, పత్రికా స్వేచ్ఛకు బలాన్ని కల్పిస్తూ, నిర్భయంగా నిజాన్ని వెల్లడిస్తూ, అభివృద్ధికై.